ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
మీరు ఏ ఇంటి దగ్గరకన్నా వెళ్ళండి, వీళ్ళు ఆ పార్టీ వీళ్ళు ఈ పార్టీ అని చెప్పి మేము ఎవ్వరికి ఏ పథకాలని ఆపలేదు సార్. తీసుకున్న వాళ్ళు సంక్షేమ పథకాలన్నీ వాళ్ళు బాగానే ఉన్నారు సార్, ఆ పార్టీ వాళ్ళు బాగానే ఉన్నారు. మధ్యలో అన్యాయం అయింది మాలాంటి వాలంటీర్లు ఇంతమంది సార్. ఇప్పుడు నడి రోడ్లో ఉన్నాం సార్. మా పరిస్థితులంతా నడి రోడ్లో ఉంది సార్. మేము దీని మీద ఆధారపడి బతికే వాళ్ళం సార్. మా పిల్లల్ని పోషించుకోవాలి, మా ఇల్లు గడవాలంటే దయచేసి మీరు మాకు ఈ జాబ్ని ఇప్పించాలని కోరుకుంటున్నాం సార్.
మా బాబు హ్యాండిక్యాప్డ్ అయినా మా బాబు బాగా వాలంటీర్ ఉద్యోగాలు చేశారు.
ఉందమ్మా ఉందమ్మా.
అలా చాలా మంది ఆ ఉద్యోగాల కోసం ఎంతో మంది బాధపడుతున్నారు. మీకు నమస్కరించి ఆ జాబులు అటు అందరికి ఇచ్చేయండి సార్, నేను వేడుకుంటున్నాను సార్. అది నాకు కావాల్సింది, అందరికీ కావాలి. ఎంతమంది ఉన్నారో దీనికే తగ్గట్టు ఎంతమంది బతుకుతా ఉన్నారు సార్. ఆ ఉద్యోగాల వాళ్ళకి అట్లా ఇచ్చేయండి సార్. మా బాబు 5 ఏళ్ళు ఇన్ని క్లాస్కు మొత్తం ఫస్ట్ మా బాబు హ్యాండిక్యాప్డ్ అయినా అంత బాగా చేసినాడు సార్ డ్యూటీ. సచివాలయానికి వచ్చి అడగండి, ఏ సార్ నన్ను అడగండి, మా బాబు అంత ఎక్సలెంట్గా చేసినాడు ఆ జాబ్ వరకు. ఇప్పుడు కూడా నాకు ఆ జాబే కావాలి మా బాబు కానీ నేను ఏడుకుంటున్నాను సార్. అది
ఆఫీస్ దగ్గర ఉన్నారు. కలెక్టర్ ఆఫీస్ లో వాళ్ళందరూ కూడా వచ్చి ఈ రోజు స్పందన జరుగుతుంది. కలెక్టర్ ఆఫీస్ లో మనం ఇస్తాము. వాలంటీర్లు అందరూ కూడా ఏ సమస్య వచ్చారనేది కూడా ఆల్రెడీ మనం తెలుసుకున్నాము. అదే విధంగా వీళ్ళ సమస్య ఏంటనేది కూడా అడిగి తెలుసుకుందాం. మీ పేరేంటి? మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు?
నమస్తే గౌరవనీయులైన ముఖ్యమంత్రి వాళ్ళకి నమస్తే సార్. మేము శ్రీకాళహస్తి అర్బన్ వాలంటీర్ సార్. మేమందరము కరోనా టైంలో చాలా ఇదిగా చేశాము. మేము మా స్వతహాగా మేము రాజీనామా చేసే పని అయితే ఆ టైంలోనే మేము రాజీనామా చేసి వాళ్ళము. ఇప్పుడు బలవంతాన మా చేత రాజీనామా చేయించారు. 5 సంవత్సరాలుగా 5,000 జీతంతో, ఓన్లీ 5,000 జీతంతో పని వాళ్ళకు కూడా శాలరీ పెంచుతారు. కానీ మాకు మాత్రం ఓన్లీ గౌరవ వేతనం అనే పేరుతో 5,000 జీతంతోనే 5 సంవత్సరం చేసిన వాళ్ళమే సార్.
అంటే మీరు రాజీనామా చేసేసారా అమ్మా?
ఇక్కడ చేసిన బాధితులమే
రాజీనామా చేసేటప్పుడు మీరు ఎందుకు సంతకం పెట్టారమ్మా?
సార్. మేము పెట్టలేదు సార్, మా చేత బలవంతాన అసలు
సార్ మళ్ళీ మా పార్టీయే వస్తుంది, మిమ్మల్ని
ఏమమ్మా
సార్ సార్ యాక్చువల్గా అయితే కొంతమంది ఊళ్ళోనే లేం సార్.
తీసుకోవాలి అనుకుంటే అని చెప్పారు సార్.
కొంచెం నేనైతే పర్సనల్ గా ఊళ్ళోనే లేను సార్. నా సైన్ వేరే వాళ్ళు పెట్టించి చేసేసారు సార్. కొంతమంది 25 తారీఖు పెడితే 23వ తారీఖు టర్మినేట్ అయిపోయింది సార్. ప్రతి ఒక్కరిని టర్మినేట్ చేసేస్తున్నారు
ఈ విధంగా ఎవరు చేశారు, ఎందుకు చేశారు?
సార్. ఈ విధంగా ఎవరు చేశారంటే పార్టీ వాళ్ళు చేశారు సార్. మేము ఇప్పుడు మళ్ళీ పేర్లు అవన్నీ చెప్పలేము సార్. ఎందుకంటే మాకైనా ఇప్పుడు మేము చాలా మంది చెప్తున్నారు మీరు వాళ్ళ మీద కేసులు పెట్టండి, వీళ్ళ మీద కేసులు పెట్టండి, మళ్ళీ వాళ్ళు వచ్చి చూసుకుంటారు మమ్మల్ని చూసుకోరు ఎవరు.
తెలియదు మాకు, వాళ్ళ పేర్లు అది తెలియదు.
ఇప్పుడు ఇంతమంది ఇక్కడికి వచ్చారు, వీళ్ళల్లో స్వచ్ఛందంగా రాజీనామా పైన సంతకం పెట్టిన వాళ్ళు కూడా ఉంటారు కదమ్మా.
అవును సార్, వాళ్ళు ఎవరు రాలేదు సార్.
వాళ్ళెవరు రాలేదు సార్.
సార్ ఒకసారి ఆలోచించండి. కాళహస్తిలో సార్ కాళహస్తిలో 380 మంది, 88 మంది ఉంటే 388లో స్వచ్ఛందంగా రాజీనామా చేసిన ఇక్కడ ఎవరు లేరు సార్. ఓన్లీ ఎంతమంది వచ్చాం? 100 మెంబర్స్ వచ్చాం ఇక్కడికి. మిగతా 200 మెంబర్స్ రాలేదు సార్. వాళ్ళు ఏంటంటే మాకు వస్తే వస్తుంది, లేకపోతే లేదు. లేదంటే కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఉండొచ్చు, మాకు తెలియదు. మేమైతే స్వచ్ఛందంగా చేయలేదు, మాకు పార్టీతో సంబంధం లేదు. మేము పార్టీకి అతీతంగా ఏ పార్టీకి ఏ స్కీమ్ వస్తుందని చూడలేదు. మనీ ఒక మెంబర్ ఉన్నారా, ఆ మెంబర్కి స్కీమ్ వస్తుందా రావట్లేదా, ఏ స్కీమ్ ఎలిజిబుల్, ఆ స్కీమ్ వస్తే ఆ స్కీమ్ ఇప్పించాము.
ఏ స్కీమ్ ఎలిజిబుల్?
మేము రోడ్లు దిగాము, కరోనా టైంలో చేసాము. ఇంట్లో పిల్లలు ఉన్నారు, ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నారు. అదంతా పట్టించుకోకుండా మా విధి నిర్వహణ అంటే ఒక గవర్నమెంట్ ఉద్యోగము ఏదైనా ఫ్యూచర్లో మాకు ఫ్యూచర్ బాగుంటుంది అని చాలా మంది హౌస్ వైఫ్స్ ఉన్నారు సార్. మాకు ఇప్పుడు ఏజ్ బార్ అయిపోయింది. ఏజ్ బార్ అయిపోయిన తర్వాత మేము బయట చూసుకోవాలంటే చూసుకోలేము, ఫ్యాక్టరీకి వెళ్ళాలంటే వెళ్ళలేము. ఇది ఉద్యోగం ఉంది, చేసుకుంటూ ఉన్నాము. మాకు దయ ఉంచి
మీరు ఆ రాజీనామా ఇచ్చి ఎన్నాళ్ళు అవుతుందమ్మా?
సార్ అవుతుంది సార్.
ఏప్రిల్ 17 మనము ఏప్రిల్ 17 అన్నా మేము
ఏప్రిల్ 17 నుంచి స్టార్ట్ అయింది.
ఎలక్షన్ కోడ్ ముందేనా?
రాయించింది.
ఎప్పుడు
ఎలక్షన్ కోడ్
ఏప్రిల్ 25.
ఏప్రిల్ 25 తర్వాతే సార్.
ఎలక్షన్
ఏప్రిల్ 25.
ఒక్కరు మాట్లాడండి.
ఒక నిమిషం ఉండండి.
ఎలక్షన్ కోడ్ తర్వాతే సార్. ఎలక్షన్ కోడ్ తర్వాత అందులో చంద్రబాబు నాయుడు గారు 10,000 ఎప్పుడైతే పెంచుతామన్నారో అప్పటి నుంచి ప్రెజర్ ఎక్కువైపోయింది సార్ మా మీద.
నెక్స్ట్ వచ్చి రిజైన్ చేయమన్న వాలంటీర్ని ప్రెజర్ పెడితే కేసు పెట్టమన్నారు. అప్పటి నుంచి ఇంకా ఎక్కువైపోయింది. మేము సంతకాలు పెట్టకనే వాళ్ళే పెట్టుకునేసి వాళ్ళే ఇచ్చేసినారు.
ఎక్కువైపోయింది చేశారు,
అన్న రాజీనామా చేస్తే మొత్తం 388 మంది చెయ్యాలి, లేకపోతే అందరినీ విధుల్లోకి తీసుకోవాలి.
చెయ్యాలి,
30 మందిని తీసుకోవడము, మిగతా వాళ్ళని బలవంతంగా ప్రెజర్ చేశారు. మిమ్మల్ని ఎందుకు చేయలేదంటే మమ్మల్ని చేసినట్టు ఆ 30 మందిని కూడా చేస్తుంటే మేము సంతోషిస్తాం.
వాళ్ళు చేయలేదు.
ఏమంటే కలిసి వచ్చాం అందరం, ఇస్తే పని అందరం కలిసి ఇవ్వాలి. వాళ్ళు మాత్రం బలవంతంగా చేయలేదంటే వాళ్ళకి అధికార ఒత్తిడి ఉందన్నమాట. మేము ఉన్నాము మీరు చేయబాకండి అని సపోర్ట్ ఉందన్నమాట.
సపోర్ట్ ఉంది, ఒత్తిడిగా సపోర్ట్ ఉంది, మాకు ఒత్తిడి ఉంది.
కొంతమంది వాలంటీర్కి మాకు ఒత్తిడి అనమాట, మీరు చేస్తారా చేయరా, నెక్స్ట్ మేమే వస్తే
మేము చేయకపోతే బయట తిరిగితే కేసులు పెడతాం, ఫోటోలు తీసి కేసులు పెడతాం అనే కాడికి మేము భయపడి చేసాం. దారిలో పోతుంటాము.
మాకు ఇష్టపూర్వకంగా ఎవరు చేయలేదు, చెప్పండి గట్టిగా.
మాలో కొంతమంది ఎవరు చేయలేదు.
ఇష్టపూర్వకంగా ఎవరు చేయలేదు, బలవంతాన చేశాము.
మాలో కొంతమందికి డిగ్రీ లేదన్నా ఏజ్ ప్లస్ కూడా 35 వస్తుంది. మమ్మల్ని పాతోల్ని విధుల్లోకి తీసుకొని మా ఉద్యోగం మాకు ఇప్పించండి.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి?
డిమాండ్ ఏం లేదన్నా, తిరిగి తీసుకోవాలని, మాకు బతుకు తెరువు కల్పించాలి.
రాజీనామా చేసిన వాళ్ళందరినీ తిరిగి విధుల్లోకి తీసుకోవాలి.
మేము డిమాండ్ అడగట్లేదన్నా. పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసిన వాళ్ళకి వేరే ఉద్యోగాలు ఉంటాయి. మేము ఇంటరు 10th qualification తో వచ్చాము, హౌస్ వైఫ్లు. మాకు ఈ పని స్వచ్ఛందంగా మేమే ఇష్టపూర్వకంగా వచ్చాము. ఈ పని చేసుకోవడంలో మాకు 5 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది. మాకు బయట ఏడ పని అవకాశం దొరకదు, దొరికినా టైం సెట్ కాదు. మాకు కుటుంబం ఉంది. ఈ 5,000 మీద నేను బాడుగు కట్టుకుంటున్నానన్నా. నా భర్తతో నాకు డైవర్స్ అయింది. ఈ 5,000 నుంచి నేను 2,500 బాడుగు కట్టుకుంటా. 2,500 వచ్చే సంక్షేమ బియ్యం, రేషన్ బియ్యం తింటూ నా బిడ్డని గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నానన్నా. మేము డిమాండ్ చేయట్లే. నాలాగా కొంతమంది చెప్పుకునే వాళ్ళు ఉండారు, చెప్పుకోని వాళ్ళు ఉండారు. నాకు 3 పూట్ల అన్నం మా అమ్మ పెడతానమాట. మా ఉద్యోగ అవకాశాలు మాకు ఇప్పించండి. ఎక్కువ చదివిన వాళ్ళు వాళ్ళకి మీరు స్కిల్ డెవలప్మెంట్ నేర్పించి వేరే ఉద్యోగాలు ఇస్తానన్నారు.
మా పాత ఉద్యోగాలు మాకు ఇస్తే చాలు.
అట్టోటోళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి ఏజ్ లిమిట్ ఉంటుంది. మాలో ఇప్పుడు వీళ్ళందరూ గృహిణీలు అనమాట, బయట వెళ్ళలేము. కాబట్టి మాకు ఏజ్ లిమిట్ వద్దు, మా ఉద్యోగాలు మాకు ఏంటన్నా, మాకు పార్టీలు అవంతా వద్దు. మేము రాజకీయంగా మాట్లాడటం లేదు, ఏదో మధ్య తరగతి పేద కుటుంబంలో నుంచి వచ్చాము. మా పరిస్థితి అర్థం చేసుకుంటారని సీఎం సార్కి, ఎమ్మెల్యే గారికి, కమిషనర్ సార్కి ఒక అర్జీని మీకు అందజేస్తున్నాం. ఇక్కడికి వచ్చి మేమేమన్నా తప్పుగా మాట్లాడుంటే దయ ఉంచి మమ్మల్ని క్షమించండి అన్న. కాకపోతే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు ఎటు చెప్పలేని బాధ్యత మీది. మీరు మాకన్నా పెద్ద ఉద్యోగస్తులు. మేమేమంటే మాకు పర్మనెంట్ లేదు కదా. ఆ రోజు అడిగినట్టు మమ్మల్ని రిజైన్ లెటర్ ఇచ్చినప్పుడు అడగల ఎవరు. అడుగుంటే మేము ఒక్కొక్కరు ఇక్కడికి వచ్చిన వాళ్ళం కమిషనర్ ఆఫీస్కి ఎందుకు వెళ్ళాము, మా సచివాలయాలకు ఎందుకు వెళ్ళాము, ఎందుకు వెళ్ళమన్నా ఒకసారి ఆలోచించండి. మాకు ప్రెజర్.